విజయవాడ వరద బాధితుల్ని ఆదుకునేందుకు యాక్షన్ ప్లాన్ ప్రకటించారు సీఎం చంద్రబాబు. ఇవాళ నుంచి ప్రతి ఇంటికి రేషన్ సరుకులు అందించనున్నట్టు చెప్పారు. విద్యుత్ పునరుద్ధరణ, వాటర్ సప్లై, క్లీనింగ్ ఇలా ప్రతిదీ యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నట్టు వెల్లడించారు. సో పది రోజుల్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్ సెటిల్ అయ్యేలా కూడా బీమా కంపెనీలతో మాట్లాడారు. ఇక వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు చంద్రబాబు.
మొత్తం అన్ని సచివాలయాల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇంకొక పక్క ఆటోమొబైల్ మాత్రం ఇమీడియట్ టేకప్ చేసాం. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం. లేని వాళ్ళకి ఏం చేయాలనో దాన్ని కూడా ఆలోచించి ఒక నిర్ణయం చేస్తాం. ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ చక్కెర, ఒక లీటరు ఆయిల్, అదే సమయంలో ఒక కేజీ పప్పు, రెండు కేజీలు పొటాటో, రెండు కేజీలు ఉల్లిపాయలు. దీంతో ఒక ప్యాకేజ్ ప్రతి ఒక్క ఇంటికి చేరుస్తాం. ట్యాంకర్స్ అన్ని పెంచి ఎక్కడా ఇబ్బంది లేకుండా మంచినీళ్ళ కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అదే సమయంలో బాటర్లో కూడా నీళ్ళన్నీ మినరల్ వాటర్ కూడా మ్యాక్సిమం సరఫరా చేస్తున్నాం, అది కూడా ఇస్తాం. ఇది కాకుండా టెలికమ్యూనికేషన్ కనెక్టివిటీ పర్ఫెక్ట్గా చేయాలనుకున్నాం. రాత్రికే చాలా ప్లేస్లో కరెంట్ వచ్చింది. రేపు మార్నింగ్ ఇంకా మ్యాక్సిమం ఇవ్వగలిగినంత ఇస్తాం. ఏది కొద్ది ప్రాంతాలు తప్ప మిగిలిన ప్రాంతాలన్నీ రేపు ఈవినింగ్ రెస్టోర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓవరాల్గా ఇంకొక పక్కన పెద్ద ఎత్తున రేపు క్లీనింగ్ కోసం వెహికల్స్ పెట్టాం. నీళ్లు రావడం లేదు, చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఏదైతే నిన్నొచ్చిన నీళ్లే ఉన్నాయి. ఇంకొక పక్కన రేపు కానీ అది క్లోజ్ అయితే ఒక పది పదహైదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ నేరుగా వెళ్ళిపోయే అవకాశం వస్తుంది. పెద్ద ప్రమాదం లేదు. అది కాకుండా ఎప్పుడైనా సరే అనివార్య పరిస్థితుల్లో ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఏం చేయాలని ఇప్పటి నుంచి ఆలోచిస్తున్నాం. దానికి కూడా అవసరమైతే కొల్లేరు పోవడానికి ఏం చేయాలో అవి కూడా ఆలోచిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాం, ప్రజలు అసహించుకునే పరిస్థితికి వచ్చారు. వీళ్ళని ఇంకా రావాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ప్రవర్తనతో ప్రజలకు అర్థమయ్యి వాళ్ళే అడుగుతున్నారు, మీకు బుద్ధి ఉందా, ఏం చేశారు చెప్పండి అని అడిగే పరిస్థితికి వచ్చేది. It is a good trend. ప్రజా జీవితంలో వాళ్ళకి స్థానం లేకుండా చేయగలిగితే ఇంకెలాంటి అరాచకాలు జరగవు. లేకపోతే ప్రజల్ని మభ్యపెట్టి అరాచకాలు చేయాలని చూస్తారు.